సోషల్ మీడియా అంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక నార్మల్గా అయిపోయింది అనమాట. ఫోన్ వాట్సాప్ స్టేటస్ లాగా అయిపోయింది. ఇక్కడ ఏంటంటే మీ లైఫ్లో ఏం జరుగుతుందని కొన్ని గుట్టు గుంచుకోవాలా, లేకుంటేనే సో ఇక ఇలా ఉంటారు వీళ్ళలాగా. ఎవరు? జున్ను సోను. సో మీరిద్దరు విడిపోయింది బాగానే ఉంది. ఎందుకు విడిపోయారంటే ఆ పి ఈమె కేసు పెట్టడం వల్ల జున్ను అంటే సోను విడిపోయిందని తెలిసింది. ఇంకా మళ్ళా వీళ్ళ మ్యాటరు ఒకరి మీద ఒకరు వీడియో, అమ్మాయి అంటే అమ్మాయి బయటకు వచ్చేదాకా ఈ జున్ను మేడం అంటే సో వీడియోలు చేస్తుంది. అసలు ఎందుకమ్మా మీకు ఇగో ఒక ఆడపిల్లలు ఎలా ఉండాలనేది ఇప్పుడు మిమ్మల్ని చూసి నేర్చుకోవాలా, లేకపోతే పద్ధతిగా ఉన్న వాళ్ళని చూసి? ఇప్పుడు జనరేషన్ ఎలా మారిపోతుందంటే ఏదైనా సరే వీడియో కొట్టేసి పెట్టేద్దాం, రీల్స్ వ్యూస్ వస్తాయి, డబ్బులు వస్తాయి, ఇక అంతే, అంతవరకే. ఇప్పుడు జున్ను మీదేమో సోను చేస్తాడు, సోను మీదేమో జున్ను చేస్తుంది. ఇప్పుడు మీ జున్ను సోను ఏమో పక్కన పెట్టేస్తే మీరు చేసే వీడియోలు ఏదైనా మీ ఫ్యామిలీ వాళ్ళు చూసి ఒక్కళ్ళు కూడా ఒక మాట కూడా అనట్లేదా మిమ్మల్ని? లేకపోతే వాళ్ళని కూడా డే చేయట్లేదా? ఈ గల్లీ పోరీస్లో మీరు చేసే వీడియోస్ అంతకుముందు బాగుండే, చక్కగా ఫ్రాంక్స్ అవి చేసుకోండి. ఇవేంటి లైఫ్ లైఫ్ మొత్తం తీసుకొచ్చి సో రోడ్డు మీద పడేసినట్టు మీ వీడియో. అసలు ఈ సోను వాళ్ళ అమ్మ అసలు గ్రేట్, ఆమె అయితే ఆ పిల్లని సపోర్ట్ అంటే ఆమె గురించి నేను తెలియక నేను అంతకుముందు సపోర్ట్ చేశాను, ఇప్పుడు నిన్నే సపోర్ట్ చేస్తున్నారంటే అసలు చెప్పు తీసుకొని నన్నాలి ఎవరినైనా సరే. ఇలాంటి టాపిక్స్ బయటకు వచ్చినాక ఎంత సీక్రెట్గా మెయింటైన్ చేయాల్సినవి రోడ్డు మీద తీసుకొచ్చి పెట్టేస్తున్నాయి ఇలాంటివి. మిమ్మల్ని చూసి నలుగురు చూసి చిన్నపిల్లలు చూస్తారు, అందరూ చూస్తారు వీడియోలు, ఏంట్రా ఇలాంటి వీడియో చేస్తున్నారు ఏంటి అనేది రాదా అని మీకెక్కడ లేదు, అంతే కదా ఇప్పుడు. సో మీరిద్దరు విడిపోయారు, దేనికి విడిపోయారో మీకు తెలుసా? ఆ అమ్మాయి ఎవరో కోసం విడిపోయారు అనుకున్నారు, సరే వదిలేయి అంతే. లేదు అమ్మాయి బయటకు వచ్చేదాకా నేను జున్ను మీద వీడియోలు కొడతా, నేను నేను కొత్త ఛానల్ పెట్టుకునేదాకా ఆమెను రిలీజ్ చేసేదాకా నేను వీడియోస్ నీ ఛానల్లో పెట్టుకుంటా, ఇద్దరిది ఒకే ఛానల్ అన్నప్పుడు సో ఎవరిది ఎవరికి కావాలి ఎవరికి వద్దు అనేది తీసుకోండి. నువ్వు అంతకుముందు ఇచ్చిన స్టేట్మెంట్ ద్వారా నీ ఛానల్ నువ్వే తీసేసుకున్నప్పుడు మళ్ళీ ఎందుకు వచ్చి ఆమె దాంట్లో నేను వీడియోస్ పెడతాను? ఆ వీడియోస్ చూసినాక నాకు చిరాకు వస్తుంది, అరే ఏంద్రా బాబు ఈ వీడియోస్ చూసి ఎన్ని రోజులు చూడాలి అలాంటివన్నీ. లచ్చక్క టీవీ వాళ్ళలాగా వీళ్ళ లవ్ స్టోరీ అయితే ఇలా అంటే అంటారు కదా part one part two part three లాగా ఇలా రిలీజ్ అవుతుంది. అయినా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఒక వీడియో మనం పెడుతున్నామంటే నలుగురు ఏమనుకుంటున్నారా అని చూడాలి. అండ్ మిమ్మల్ని సపోర్ట్ చేశారు, మీలో రెండు లక్షల పైన సబ్స్క్రైబర్స్ ఉన్నారు అనుకోండి, వాళ్ళలో ఒక్కళ్ళు కూడా మీకు కామెంట్ చేయట్లేదా ఏంటి ఎవరిది వాళ్ళు చూసుకోండి, చక్కగా లైఫ్ లీడ్ చేయక ఉన్నదే చిన్న జీవితంలో ఎలా బతకాలరా బాబు అని అందరూ ఆలోచిస్తుంటే మీరేమో ఆ పిల్ల వచ్చేదాకా నేను వీడియోస్ పెడతా అని నువ్వు అన్న. అసలు ఏం ఒక అమ్మాయిగా ఒకడు వద్దు నాకు అన్నప్పుడు వదిలేయాలి, దాన్ని పట్టుకొని వేలాడితే ఏమొస్తుంది నీకు? అంతే కదా. ఇప్పుడు నీకు వద్దు, నీకు ఛానల్ కావాలి తీసేసుకోవాలంటే కొత్త ఛానల్ క్రియేట్ చేసుకో, నిన్ను అభిమానించే వాళ్ళు అక్కడికి రాకుండా ఉండరు కదా. అంతేలే కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు వీడియోలు చేసుకుంటే మీకేమొస్తుంది? చూసే వాళ్ళకి మాకు వస్తుంది ఇబ్బంది, అంతే కదా.
ఒకరి మీద వీడియో చేస్తున్నామంటే ఎన్నిసార్లు ఆలోచించుకొని చేయాలి. ఇప్పుడు నేను ఎన్నిసార్లు నాకు చిరాకు ఓపెన్ చేస్తే అసలు వీళ్ళ వీడియోసే వస్తాయి. ఓపెన్ చేయడం తప్పులేదు. అండ్ మీరు చేసే వీడియోలు నచ్చేటట్టు ఉండాలి, చిరాకు పెట్టేటట్టు ఉండకూడదు. అండ్ మీ లాంగ్వేజ్ ఒకటి పర్లేదు, ఈ నిన్న పెట్టిన వీడియో కొంచెం పర్లేదు అనమాట. వాళ్ళ అమ్మ కొద్దిగా సపోర్ట్ చేసే ఇలాంటి వాళ్ళు ఉండడం గ్రేట్. ఎందుకంటే ఒక అబ్బాయి మదరు అంటే కొడుకుని సపోర్ట్ చేయడం తప్పులేదు, కానీ ఆమెకి నిజం తెలియకుండా సపోర్ట్ చేసింది అప్పుడు. కానీ ఇప్పుడు తెలుసుకుంది, ఎవరు వస్తారో చూద్దాం, నేను చేస్తే నేను చేస్తా అంటే నువ్వు నీ కొడుకుని ముందు గడ్డి పెట్టుకోవాలి. ఇలాంటి పరిస్థితి ఇంకొక అమ్మాయి రాదు కదా. ఇప్పుడు ఈమెని మోసం చేసిండు, ఆమెను చేయకుండా ఉండలేడు కదా, ఇంకొక దాన్ని చేసుకుంటాడు. అంటే ఇప్పుడు ఖాళీగా ఇవి ఈయన కోసం ముగ్గురు అమ్మాయిలు మారాల్సి వస్తుంది కదా. ఇప్పుడు లైఫ్లో ఉండదు అరే సంపాదించుకోవాలా, చదువుకోవాలి, చదువుకో చదువు అవ్వలేదు అనుకోండి, ఏమైనా యూట్యూబ్ సరే ఇప్పుడు అందరూ దీని మీద బతుకుతున్నారు అనుకోండి, ఇది చేసుకోవాలా, ఫ్యూచర్ ప్లాన్ చేసుకోవాలి, ఒక ఇల్లు అంటే ఒక ఫ్యామిలీ మంచిగా చూసుకోవాలి, డబ్బు ఉండాలి చేతిలో అనుకోవాలి. కానీ ఈ పిల్ల పోతే ఇంకొక పిల్ల, ఆ పిల్లల్లో చేస్తా, ఆమెను తెచ్చుకుంటా, వీడియోస్ చేస్తా అంటే వీడియోస్ మీద మనం బతకలేం కదా జీవితకాలం. సో చేసే వీడియోస్ ఫ్యూచర్లో నీ నీకు వచ్చిన పెళ్ళం చూడడానికి అరే వీడ వీడు ఇలాంటోడా అని అనకూడదు కదా, అమ్మ ఇంత మంచోడా అనుకోవాలి కానీ అబ్బా వీడా ఇలాంటి వాడిని నేను చేసుకున్నా అని బాధపడకూడదు. సో ఇది అసలు ఆ సోను మరి ఏం చూసుకొని అంత ధైర్యంగా మరి ఇలాంటి వీడియోస్ పెట్టడానికి నేను ఇంకో పిల్లని తెచ్చుకున్నా అని ఆమె రిలీజ్ అంటే ఇవన్నీ ఎందుకు అసలుకి? రివీల్ చేసేవాడైతే చేసే, అంతేకాని మళ్ళీ ఇది ఏమైనా ఫేక్ అంటారేమో అని నాకు కొద్దిగా కొడుతుంది అనమాట. సో ఇది వాళ్ళ గురించి, వీళ్ళ గురించి నాకే కొద్దిగా అటు ఇటుగా అనిపించింది. సో మీకు ఏమైనా తెలిస్తే కంపల్సరీ కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం వీళ్ళ గురించి. అండ్ బాయ్ బాయ్. అండ్ మంచి వీడియో అయితే పెట్టాను అంకితారాజు గురించి, వెళ్ళి చెక్ చేయండి. అండ్ నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.